అందరికీ నమస్కారం. Welcome to ER stories. ఈరోజు కథ వద్దు ప్రణయ్, రేపు నా పెళ్ళిరా, నన్నేం చేయొద్దు అంటూ అతన్ని రిక్వెస్ట్ చేస్తోంది. ప్లీజ్, ఎలాగో ఈ టైంకి వేరేవాడి జీవితంలోకి వెళ్ళిపోతావు, ఈ ఒక్కరోజు నన్ను సుఖపెట్టు అంటూ ఆమె మీద ఉన్న చున్నీ లాగి పక్కన పడేశాడు. ఆమె గుండెలపై చెయ్యి పెట్టుకొని వెనక్కి వెనక్కి జరుగుతోంది. ప్లీజ్ రా వద్దు అని తల అడ్డంగా ఊపుతూ, ప్లీజ్ నవ్య, నా కోరికని కాదనకు, ఎలాగో నా జీవితంలోకి నువ్వు రావట్లేదు, నా సంతోషాన్ని నువ్వే లాగేసుకున్నావు, కనీసం ఈ విధంగానైనా సంతోషపెట్టు అంటూ ఆమెను ఒక్క జంప్ చేసి ఆమె నడుం పట్టి మీదకి లాక్కున్నాడు. అంత ఫోర్స్గా లాగేసరికి బ్యాలెన్స్ తప్పి బెడ్ మీద పడిపోయాడు. అతనితో పాటు ఆమె కూడా అలా పడిపోగానే ఆమె ఎత్తైన యవ్వనగిరులు అతని ఛాతికి బలంగా తగిలాయి. అంత మెత్తటి పరువాలు అలా తగలగానే అతని ఒంట్లో వేడి అమాంతం పెరిగి ఒంట్లో కరెంటు పాస్ అయింది. ఇక ఊరుకుంటాడా? ఆమెను కిందకి టర్న్ చేసి ఆమె మీద చేరాడు. ఇక అతను అంత దగ్గరగా అలా చేస్తాడని అనుకోని నవ్య గుడ్లు పెద్దవి చేసి భయంగా చూస్తోంది అతన్ని. ఏంటి అలా చూస్తున్నావు అని కొంటగా కళ్ళెగరేశాడు. నువ్వేం చేస్తున్నావు ప్రణయ్? నా పెళ్ళి ఆపాల్సింది పోయి పెళ్ళికి ముందు రోజు ఇలా చేయడం తప్పు కాదా? ఆ పెళ్ళి నీకు ఇష్టం ఉంది కాబట్టే కదా ఇక్కడి వరకు తెచ్చుకున్నావు, మళ్ళీ నన్ను ఆపమంటావేంటి? నేను నిన్ను ఎంత ప్రేమిస్తున్నానో నీకు తెలిసి కూడా నీ పెళ్ళిని ఇంత దూరం తెచ్చుకున్నావు. నాకు కోపం రాదా? అందుకే నీ మీద నాకు ఉన్న కోరికని తీర్చి నువ్వు పెళ్ళే చేసుకో, శోభనమే చేసుకో. చిచి, ఇలా మాట్లాడడానికి సిగ్గుగా అనిపించట్లేదా? నువ్వు కేవలం నా శరీరాన్ని చూసి ప్రేమించావు, నా మనసును చూసి ప్రేమించలేదు. అచ్చా, మనసా అదెక్కడుంటుంది అన్నాడు రెక్లెస్గా. అతని మాటలకి కోపం వస్తుంటే, వద్దు ప్రణయ్, నా మానన నన్ను వదిలేసేయ్, నేను వెళ్ళిపోతాను, ఇక నీకు లైఫ్లో కనిపించను, నువ్వు ఇంకెవరినైనా పెళ్లి చేసుకో, శోభనమే చేసుకో, నాకు అనవసరం, నన్ను మాత్రం వదిలేసేయ్ అంటూ అతని గుండెలపై చేయి పెట్టి వెనక్కి తోస్తుంటే 75 కేజీల శరీరం ఎక్కడ లేస్తుంది? ఇంచు కూడా కదలట్లేదు. ప్రణయ్ ప్లీజ్ నన్ను వదులు అంటుంటే, వదలను నిన్ను ఈరోజు, లేకపోతే నన్ను పెళ్లి చేసుకో, అలా చేసుకునే ఉద్దేశం లేకపోతే వదిలేసేయ్, పెళ్లి చేసుకుంటేనే నన్ను ముట్టుకో, లేకపోతే వదులు, నేను వెళ్ళిపోతాను అంటూ అతని కళ్ళలోకి సీరియస్గా చూస్తూ చెబుతుంటే ఆమె మీద నుండి లేచి, అయితే నిన్ను పెళ్లి చేసుకుంటే రోజు ఇస్తావా?
ఏంటి అనింది. నీ శరీరం. అతని మాటలకి కోపం వస్తుంటే చీ అని తల పక్కకు తిప్పేసింది. చెప్పు, మాట్లాడవేంటి? అంటే పెళ్ళైన భార్యాభర్తల మధ్య సెక్స్ మాత్రమే ఉంటుందా? ఇంకేముండదా? నాకు తెలిసి అంతకంటే గొప్పగా ఇంకేముంటుంది? ఉంటుంది. ఏంటో తెలుసా? నీకు తెలియని ప్రేమ, నీకు తెలియని బంధాలు, నీకు తెలియని ఆప్యాయతలు, నీకు తెలియని బాధ్యతలు. ఓన్లీ సెక్స్ మాత్రమే జీవితం కాదు, జీవితంలో ఒక భాగం అంతే. ఏదైనా జీవితంలో ఒక భాగం మాత్రమే, అది జీవితం కాదు. దాన్ని నిజాయితీగా బ్రతకడం నేర్చుకోవాలంతే. అలాంటి నిజాయితీలు నాకు నేర్పించకు గాని రా అంటూ ఆమె చెయ్యి పట్టి మీదకి లాక్కుంటుంటే, ఇప్పుడే చెప్పాను, మళ్ళీ చెప్పను, చెంప పగలగొడతాను. అయితే సరే పగలగొట్టు అంటుంటే అతడి కాలర్ పట్టి కోపంగా అతని కళ్ళలోకి చూస్తూ, ఏరా నీకోసారి చెబితే అర్థం కావట్లేదా? ఒక అమ్మాయి జీవితాన్ని ఎలా ఎలా నాశనం చేయాలనుకుంటున్నావు? నేను నాశనం చేయట్లేదు, నా కోరిక తీర్చుకుంటున్నాను. ఇన్ని రోజులుగా ప్రేమించినందుకు నాకు లాభం లేకుండా పోతే ఎలా చెప్పు అంటుంటే, సరే నా శరీరమే కదా నీకు కావాలి, ఇప్పుడు ఇస్తాను, రేపు నీకోసం వెయిట్ చేస్తాను, నువ్వు నన్ను పెళ్లి చేసుకొని మీ ఇంటికి తీసుకెళ్ళు అంటుంటే, నేనిప్పుడు నీ శీలాన్ని దోచుకుంటా, రేపు నీ పెళ్లి వాడితో జరిగేలా చేస్తా, ఏం చేస్తావు అని కళ్ళెగరేస్తుంటే అతని చెంపపై లాగిపెట్టి ఒక్కటి పీకి అక్కడి నుండి వెళ్ళిపోయింది నవ్య. వెళ్తున్న ఆమెని కోపంగా చూస్తూ వెనకే వెళ్ళి ఆమెను అమాంతం ఎత్తి, ఎక్కడికి పారిపోతావే? నన్ను కొట్టి, నన్ను కొట్టినందుకైనా నిన్ను నీ శీలాన్ని దోచుకుంటాను అంటూ ఆమె ఏడుస్తున్నా వినిపించుకోకుండా బెడ్ మీదకి విసిరిగా వదిలి ఆమె మీద ఉన్న బట్టలని చింపి పక్కన పడేసి రాక్షసంగా ఆమెను సొంతం చేసుకున్నాడు. ఎంత అరుస్తున్నా ఆమె అరుపులు గాలిలో కలుస్తున్నాయి. నువ్విలా అరుస్తుంటే నా చెవులకి వినసొంపుగా వినబడుతోంది. నాకే సవాలు విసురుతున్నావా? నీ మాటలని నేను ఎందుకు పట్టించుకుంటాను చెప్పు? నాకు నా సుఖం కావాలి కానీ అంటూ హార్ష్గా ఆమెను లొంగదీసుకొని సున్నితమైన ఆమె గుండెలపై గట్టిగా కొరికి, ఇది నా లవ్ బైట్, గుర్తుపెట్టుకో, నువ్వు నీ మొగుడుతో ఉన్నప్పుడు నేను గుర్తు రావాలి అని చెబుతుంటే అతన్ని అసహ్యంగా చూస్తూ చీ అని తల పక్కకు తిప్పేసింది. ఇక అతని కోరికని తీర్చుకొని ఆమెను వదిలి వెళ్ళిపోయాడు. అతని మాటలకి చేష్టలకి సగం చచ్చిపోయింది నవ్య. నెక్స్ట్ టైం పెళ్ళి ఏర్పాట్లలో మునిగిపోయారందరూ. డల్గా ఉన్న నవ్యని చూసి అందరూ ఏమైందని అడుగుతుంటే ఏం చెప్పాలో అర్థం కాక ఒంట్లో కాస్త నలతగా ఉందని చెప్పింది. ఇక తనని రెస్ట్ తీసుకోమని చెప్పి వెళ్ళిపోయారు. ఇక కాసేపటికి పెళ్లి పనులు చకచకా జరుగుతున్నాయి. నవ్యని పెళ్లి కూతుర్ని చేసి మండపానికి తీసుకెళ్లారు. ఏమైంది నవ్య, నిన్నటి నుండి అలా డల్గా ఉన్నావెందుకు?
అవును, ఇక్కడేమైందే అలా రెడ్డిష్గా మారింది అని అడుగుతుంటే ఏం చెప్పాలో అర్థం కాక కంగారుగా అది మమ్మీ ఏదో పురుగు కరిచినట్టుంది, చూసుకోలేదు, నిద్రలో తెలియలేదు అని చెప్పి కవర్ చేసింది. మెడపై ఉన్న మరకని చూసి అసలే ఒళ్ళు చాలా హూనమైపోయినట్లుంది, ఏదో వాళ్ళ ముందు కూర్చుందంతే, అందరూ తనని చూసి టెన్షన్ పడతారని. ఇక మండపం రావడంతో ఆమెను పీటల మీద కూర్చోబెట్టారు పంతులు గారు. సీరియస్గా మంత్రాలు చదువుతున్నారు. అతిథులు జరిగే పెళ్లిని సంతోషంగా చూస్తున్నారు. పెళ్లి కొడుకు నవ్య మీద నుండి చూపు మరల్చట్లేదు. ఆమె అందానికి మైమరిచిపోయి చూస్తున్నాడు. పెళ్లికి చేయాల్సిన తంతులు ఇద్దరితో చేయించి మాంగళ్యధారణ జరిపిస్తున్నాడు. తాలిబొట్టు తీసి అబ్బాయి చేతిలో పెట్టి అమ్మాయి మెడలో కట్టమని చెప్పగానే అతను నవ్వుతూ తాళిని చేతిలోకి తీసుకొని ఎదురుగా కూర్చున్న నవ్యని అలాగే చూస్తూ ఉన్నాడు. కళ్ళల్లో నీళ్లు సుడులు తిరుగుతున్నాయి, అతన్ని మోసం చేస్తున్నానా అని. కానీ ఆమె ప్రమేయం లేకుండా జరిగిన దానికి తనేం చేస్తుంది అని మనసు సర్ది చెప్పుకుంది. ఇక ఆమె మెడలో తాళి కడుతుండగా ఆపండి అన్న గొంతుకి అందరూ ఒక్కసారిగా తల తిప్పి చూశారు. ఎదురుగా ఉన్న మనిషిని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యారు. నవ్య అయితే కళ్ళు పత్తికాయలు చేసి చూస్తోంది. ఏంట్రా నా పిల్లని ఎగేసుకుపోదామని ఫిక్స్ అయ్యావా? ఇది నాదిరా, నీకు ఆ ఛాన్స్ ఇవ్వను అంటూ అబ్బాయి చేతిలో ఉన్న తాళిని లాక్కున్నాడు ప్రణయ్. ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు చూస్తూ బిగుసుకుపోయారు అందరూ. ఇక అలా షాక్లో ఉండగానే నవ్య మెడలో తాళి కట్టేశాడు ప్రణయ్. రై ఎవడ్రా నువ్వు అని అప్పుడు రియలైజ్ అయి అరుస్తున్నారు పక్కన ఉన్నవాళ్ళు. నవ్య కూడా ఉలిక్కిపడి ప్రణయ్ని చూస్తోంది. ఇది నేను లవ్ చేసుకున్నాం, నిన్న రాత్రి మేమిద్దరం ఒక్కటయ్యాం, అలాంటప్పుడు పెళ్లి చేసుకుంటే తప్పేంటి? పాపం ఇది నన్ను పెళ్లి చేసుకోమని బ్రతిలాడింది, కానీ నేను బలుపు చూపించి దీన్ని కాలితో తన్నాను. పాపం ఏడుస్తూ వెళ్ళిపోయిందే కానీ నన్ను ఒక్క మాట కూడా అనలేదు, నిందించలేదు. ఇక ఇంటికెళ్ళిన నాకు నిద్ర పడుతుందా? నా శరీరం మీద ప్రతి అణువులో అది కలిసిపోయింది. వెంటనే ఫిక్స్ అయ్యాను దీన్ని లైఫ్ లాంగ్ వదులుకోకూడదని. ఎందుకంటే ఇంత మంచి భార్య ఏ మగాడికి దొరుకుతుంది? ఇప్పుడున్న సమాజంలో ఆడవాళ్ళని చూస్తేనే భయమేస్తుంది, నాది ఎన్నో నెంబరోనని. అందుకే ఆ టెన్షన్ నాకొద్దని నా బంగారు బొమ్మని వదులుకోకుండా టైంకు వచ్చాను అంటుంటే గుడ్లు పెద్దవి చేసింది నవ్య. వీడు ఒక్క రాత్రిలో ఇంత రియలైజ్ అయ్యాడా? నిజంగా వీడు చెప్పేది నిజమేనా అని ఆలోచిస్తున్న నవ్య చేతి పట్టుకొని లాక్కెళ్తున్నాడు. అతని రెప్ప వేయకుండా అలాగే చూస్తూ ఉంది. ఏంటి బేబీ అలా చూస్తున్నావు? ఇదంతా కల అనుకుంటున్నావా? లేదు నిజమే అంటూ ఆమె బుగ్గపై ముద్దు పెట్టి చెప్పాడు. ఉలిక్కి పడింది నవ్య. రేయ్ మా అమ్మాయిని ఎక్కడికి తీసుకెళ్తున్నావురా అంటూ అతన్ని చుట్టుముట్టారు. ఇంకా మీ అమ్మాయి ఏంటి? ఇది నా పెళ్ళాం, ఇప్పుడే తాళి కట్టాను, మీ కళ్ళ ముందే చూడలేదా అంటూ యాటిట్యూడ్గా చెబుతుంటే నరికి అనరా విన్ని అన్నాడు నవ్య ఫాదర్. రేయ్ అంటూ అందరూ అతని మీదకి వెళ్తుంటే ఒక్కొక్కరిని అతని పంచులతో పక్కన పడేసి ఇంకోసారి నా జోలికి వచ్చారంటే ఊరుకోను. నన్ను నా పెళ్ళాన్ని డిస్టర్బ్ చేస్తే అస్సలు ఊరుకోను. ఇప్పుడు కొట్టి వెళ్తున్నాను కానీ నెక్స్ట్ టైం చంపేస్తాను అని స్మూత్గా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. నవ్యని తీసుకొని వెళ్తున్న వాళ్ళిద్దరిని అలాగే చూస్తూ ఉండిపోయారు అక్కడున్న వాళ్ళంతా. కానీ అతన్ని ఏం చేయలేకపోతున్నారు. ఇక తనని కారులో కూర్చోబెట్టి కార్ స్టార్ట్ చేశాడు ప్రణయ్. మూగనోము పట్టింది నవ్య. ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. ఏంటి బేబీ, నిన్ను తాకి రేపు వచ్చి నన్ను పెళ్లి చేసుకో అని చెప్పావుగా, అందుకే నిన్న నిన్ను తాకాను, ఈరోజు నిన్ను పెళ్లి చేసుకున్నాను. అలాగే ఇంకో విషయం చెప్పనా, రేపు రాత్రి మన శోభనానికి ముహూర్తం కూడా పెట్టాను, ఎలా ఉంది అంటుంటే అతన్ని కోపంగా చూసి తల పక్కకు తిప్పేసింది. ఏమైందే అలా చూస్తున్నావు? ఈ పెళ్లి నీకు ఇష్టం లేదా? ఇష్టం లేకపోయినా నన్ను భరించాలి, ఎందుకంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను అన్నాడు. తల తిప్పి అతన్ని చూసి, అవునా, ఎన్నిసార్లు ప్రేమిస్తావు అని అడిగింది వెటకారంగా. ఏంటి అలా మాట్లాడుతున్నావు? ఇంకెలా మాట్లాడాలి? నీకు ప్రేమ వచ్చినప్పుడు నా దగ్గరికి వస్తావు, కోపం వస్తే కాలితో తంతావు. ఇప్పుడు పెళ్లి చేసుకుని మీ ఇంట్లో పెట్టుకుంటున్నావు, నీకు కోపం వస్తే నా ఇంట్లో నుండి వెళ్ళిపో అంటావు. అప్పుడు నేనెక్కడికి వెళ్ళాలి? నాకు పుట్టిల్లు కూడా లేకుండా చేశావు అని ఏడుస్తుంటే డ్రైవ్ చేస్తున్న వాడల్లా కారాపి ఆమె మోముని దోసిట్లోకి తీసుకుని, sorry Navya, I'm really sorry. నిన్ను బాధ పెట్టాలని కాదు, నిజంగా నీలో కరిగాకే నాకు అర్థమైంది నేను నిన్ను ప్రేమిస్తున్నానని, నువ్వు లేకపోతే నేను ఉండలేనని. నీకు పెళ్ళవుతుంటే నాకు చచ్చిపోవాలనిపించింది, అందుకే నిన్ను వేరే మగాడి పక్కన చూడలేకపోయాను. ఇప్పుడు కూడా ఆ దృశ్యం గుర్తొచ్చినప్పుడల్లా కోపం వస్తోంది. నేను చేసిన తప్పులను మాఫ్ చేయి అని గొంతు పట్టుకున్నాడు. అతను అలా గోముగా అడుగుతుంటే ఆమెకు నవ్వొస్తోంది, కానీ బయటకు మాత్రం కోపం నటిస్తోంది. ప్లీజ్ నవ్వి, నిన్ను ప్రాణంగా చూసుకుంటానే, లైఫ్ లాంగ్ గుండెల్లో పెట్టి చూసుకుంటాను, నన్ను క్షమించేయి అంటూ బ్రతిలాడుతున్నాడు. తల తిప్పేసుకుంది. ఇక ఇలా కాదని ఆమెను అమాంతం అతని ఒడిలో కూర్చోబెట్టుకొని ఇద్దరి పెదాలని ఏకం చేశాడు. ఆమె పెదవుల మధురిమని జుర్రుకొని వదిలి, ఇప్పుడు కోపం పోయిందా అని కళ్ళలోకి చూసి అడుగుతుంటే సిగ్గుపడింది. ఫీలింగ్స్ వస్తున్నాయి, మన ఫస్ట్ నైట్ కార్లోనే చేసుకుందామా అంటూ కన్ను కొట్టాడు. కోపంగా చూసి తలపై ఒక్కటి పీకి, సిగ్గులేదు నీకు, ఆల్రెడీ ఫస్ట్ నైట్ నిన్నే జరిగిపోయిందిగా, ఇంకేం ఫస్ట్ నైట్ చేసుకుంటావు? ఎంత బీస్టులా ప్రవర్తించావో తెలుసా? చాలా ఏడుపు వచ్చేసింది నాకు, కనీసం నా బాధని అర్థం కూడా చేసుకోలేదు నువ్వు అని గట్టిగా ఏడుస్తుంటే, సారీరా, నువ్వు నన్ను కొట్టావని అలా చేశాను, నీ ఇంటెన్షన్ నాకు అర్థం అవ్వలేదు, నీతో కలిసాకే నీ బాధ నాకు అర్థమైంది, ఇక నిన్ను ఎప్పుడూ బాధ పెట్టను, ప్రామిస్ అంటూ ఆమెను అతని గుండెలకి హత్తుకొని నుదిటి మీద ముద్దిచ్చి, నన్ను నమ్ముతావు కదా అంటూ ఆమె కళ్ళలోకి చూస్తూ అడుగుతుంటే తల నిలువునా ఊపింది. ఇక సంతోషంగా కార్ స్టార్ట్ చేసి అక్క నుండి ఇంటికి బయలుదేరాడు. ఇక వాళ్ళ సంసార జీవితాన్ని మొదలుపెట్టారు హ్యాపీగా.